Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం జనరల్ స్టడీస్కు సంబంధించిన మోడల్ పేపర్ని చూద్దాం. దీనిలో క్వశ్చన్, 18వ శతాబ్దంలో మొదటిసారిగా జంతువుల బాహ్య చర్మంలోని ఉపకళా కణాల్లో కేంద్రకాన్ని చూసిన వారు ఎవరు? Answer Pelin Fontana, option 3. Next, తెలంగాణలో తూర్పు కనుమల్లో ఎత్తైన కొండ లక్ష్మీదేవిపల్లి కొండ ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3 రంగారెడ్డి జిల్లాలో. నెక్స్ట్, ముడుపు స్తూపాల నిర్మాణం అంటే? ముడుపు స్తూపాల నిర్మాణం అంటే ఏంటంటే ఏదైనా కోరిక నెరవేరితే స్తూపాలను నిర్మిస్తానని మొక్కడం, దీన్నే ముడుపు స్తూపాల నిర్మాణం అంటారు. నెక్స్ట్ వన్, ముంబై 730 తూర్పు రేఖాంశంపై ఉంది. అయినా గ్రీనిచ్ వద్ద మధ్యాహ్నం 12 గంటలు అయితే అప్పుడు ముంబైలో సమయం ఎంత? 4 గంటల 52 నిమిషాలు. సాయంత్రం 4 గంటల 52 నిమిషాలు. నెక్స్ట్ వన్, జిగ్సా పజిల్ అంటే? జిగ్సా పజిల్ అంటే ఖండాలన్నింటినీ ఒక చోట అమర్చడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ప్రామాణిక సమయం గ్రీనిచ్ ప్రామాణిక సమయం కంటే 5.5 గంటలు ముందు ఉంటుంది. నెక్స్ట్ వన్, కాకతీయుల పాలనా కాలం ఎంత? కాకతీయుల పాలనా కాలం ఎంత? ఆన్సర్ క్రీస్తు శకం 1000 నుంచి 1323 వరకు. నెక్స్ట్ వన్, పేపరు నాణ్యతను జిఎస్ఎంలలో తెలియజేస్తారు. అయితే జిఎస్ఎం అంటే ఏమిటి? Answer grams per square metre. Next one, అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం ఎక్కడ ఉంది? హోనోలులో. నెక్స్ట్ వన్, ఎండమావి ఏర్పడడానికి కారణం ఏమిటి? ఎండమావి ఏర్పడడానికి కారణం సంపూర్ణాంతర పరావర్తనం. నెక్స్ట్ వన్, నవగ్రహాల్లో చిన్నదేది?
నవగ్రహాల్లో చిన్నది ఏది? Answer Pluto. Pluto. Next one, కింది వాటిని పరిశీలించండి. ఆనకట్ట విద్యుత్ ప్రాజెక్టు ఆనకట్ట ప్రాజెక్టు నదిని మనం జతపరచడం అనమాట. సో ఇక్కడ కోటేశ్వర్, భగీరథ, నంగల్ సట్లెజ్ అనేది correct. Next question, junk ఫుడ్స్పై భారతదేశంలో ఏ రాష్ట్రం FAT పన్నును ప్రవేశపెట్టింది? కేరళ. నెక్స్ట్ వన్, కేంద్రక పరిమాణాన్ని సూచించే ఒక ఫెర్మి అంటే? ఆన్సర్ 10 to 13 centimetres ఒక ఫెర్మి అంటే. నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరిహారపు హక్కుకు సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. ప్రాథమిక హక్కులకు హామీ ఇచ్చే హక్కుగా దీన్ని పేర్కొంటారు రాజ్యాంగ పరిహారపు హక్కును. అదేవిధంగా భారత రాజ్యాంగానికి ఆత్మ వంటిది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారు. ఆర్టికల్ 32లో దీనికి సంబంధించిన వివరణ అనేది ఉంది రాజ్యాంగ పరిహారపు హక్కుకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ మతంలో అంతర్భాగంగా సిక్కులు, జైనులు, బౌద్ధులను పేర్కొనవచ్చు అని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంది? ఆర్టికల్ 25(2)(b). నెక్స్ట్ వన్, కింది వాటిని జతపరచండి. సో బౌద్ధ సాహిత్యం జంబూద్వీపం, పురాణాలు భారతఖండం, గ్రీకులు ఇండియా, పర్షియన్లు హిందుస్థాన్ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, HCI అణువు దేనికి ఉదాహరణ? ధ్రువ బంధానికి ఉదాహరణ.
నెక్స్ట్, రాష్ట్రపతి జీతభత్యాలకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. సో రాజ్యాంగంలోని రెండో షెడ్యూల్ నందు రాష్ట్రపతి యొక్క జీతభత్యాలను గురించి పేర్కొంటారు. అదేవిధంగా వీరి జీతభత్యాలు భారత సంఘటిత నిధి నుండి చెల్లిస్తారు. పదవిలో ఉన్నంతకాలం వీరి జీతభత్యాలను తగ్గించరాదు అనేది రాష్ట్రపతి జీతభత్యాలకు సంబంధించినటువంటి సరైనవన్నమాట. నెక్స్ట్ వన్, కుటుంబ నియంత్రణలో భాగంగా పురుషులకు చేసే శస్త్రచికిత్స ఏది? వాసెక్టమీ. నెక్స్ట్, కింది వాటిలో బాహ్య ఫలదీకరణం జరిపే జీవులేవి? వానపాము, చేప, కప్ప. నెక్స్ట్, కింది వాటిని కాలక్రమానుసారం ఉంచండి. Charles Wood dispatch, next Hunter commission, next Raleigh commission, next Sadler commission. Next HBJ pipe line మార్గం ఏ రాష్ట్రాల గుండా వెళుతుంది? గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల గుండా. నెక్స్ట్, మహారాష్ట్రలో తామ్రశిలాయుగ సంస్కృతి బయల్పడిన ప్రదేశం ఏమిటి? జోర్వే. నెక్స్ట్, భారతదేశంలో అతిపెద్ద జిల్లా ఏది? లడఖ్. నెక్స్ట్, క్రీస్తు శకం 9వ శతాబ్దపు శాసనాల వివరణ ప్రకారం రాష్ట్రకూటుల కాలంలో వెలుగులోకి వచ్చిన బ్రాహ్మణేతర భక్త బృందం? ఆన్సర్ గురవ వర్గం. నెక్స్ట్, యక్షగానాన్ని వెలుగులోకి తీసుకువచ్చిన వారెవరు? శివరామ కారత్. నెక్స్ట్, కింది వాటిలో ఏది సత్యం? సో ఇక్కడ చూస్తే ఆమ్లాల్లో మిథైల్ ఆరెంజ్ సూచిక ఎరుపు రంగును ఇస్తుంది. ఫినాప్తలిన్ సూచిక వల్ల ఆమ్లాల్లో రంగు మారదు. నెక్స్ట్ ఆప్షన్, ఫినాప్తలిన్ సూచిక క్షారాల్లో పింకు రంగును ఇస్తుంది. నెక్స్ట్, కర్బన ఆమ్లానికి ఉదాహరణ అసిటిక్ ఆమ్లం, ఎసిటిక్ యాసిడ్. నెక్స్ట్ క్వశ్చన్, ధ్వని తీవ్రత ఆధారంగా కింది వాటిని జతపరచండి.
సో ఇక్కడ గుసగుసలు ధ్వని తీవ్రత 20 నుంచి 30 డెసిబెల్స్. టెలిఫోన్ ధ్వని తీవ్రత 60 డెసిబెల్స్. నెక్స్ట్ జెట్ విమానం ధ్వని తీవ్రత 100 నుంచి 200 డెసిబెల్స్. ట్రాఫిక్ 80 నుంచి 90 డెసిబెల్స్. నెక్స్ట్ క్వశ్చన్, భారత పౌరసత్వం సంపాదించటం, రద్దు చేయడం వంటి అంశాలు ఉన్నటువంటి పౌరసత్వ చట్టం ఎలా ఆమోదించారు? ఆన్సర్ ఆప్షన్ 1 భారత పార్లమెంటు 1955లో. నెక్స్ట్ వన్, మొదటి శాతకర్ణి బిరుదు ఏది? మొదటి శాతకర్ణి బిరుదు ఏది? దక్షిణాపథపతి. నెక్స్ట్ వన్, త్రిసముద్రాధీశ్వర అనే బిరుదు ఏ గ్రంథంలో పేర్కొనబడింది? ఆన్సర్ హర్ష చరిత్ర గ్రంథంలో. నెక్స్ట్ వన్, కింది వాటిలో భారత ఎన్నికల సంఘం విధులు ఏవి? ఎన్నికల పర్యవేక్షణ, నిర్దేశం, స్వేచ్ఛగా న్యాయంగా నిర్వహించడం. నెక్స్ట్ ఆప్షన్ పార్లమెంట్, రాష్ట్ర శాసన వ్యవస్థలు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి పదవులకు ఎన్నికల జాబితాలను తయారు చేయించడం. నెక్స్ట్ రాజకీయ పార్టీలకు గుర్తింపు ఇవ్వడం, ఎన్నికల్లో పోటీ చేసే రాజకీయ పార్టీలు, వ్యక్తులకు ఎన్నికల చిహ్నాలను కేటాయించడం. ఇవన్నీ కూడా భారత ఎన్నికల సంఘం విధులకు సంబంధించినవి. నెక్స్ట్ వన్, కింది అంశాల్లో సరికానిది ఏమిటో గుర్తించండి. సరికానిది ఆప్షన్ 4. సరైనవి ఏంటంటే లోక్సభ సభ్యుల నుంచి 1 నుంచి 6 వరకు ప్యానల్ స్పీకర్లను నియమించేది స్పీకర్. లోక్సభ స్పీకర్ సమావేశాలకు గైర్హాజరైతే డిప్యూటీ స్పీకర్ సమావేశాలకు అధ్యక్షుడిగా వ్యవహరిస్తారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు లోక్సభ సమావేశాలకు ఏకకాలంలో గైర్హాజరైతే ప్యానల్ స్పీకర్ సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. నెక్స్ట్, 4 రకాల ద్రవ్య సప్లై కొలమానాలు ఏ సంవత్సరం నుంచి ప్రచురించారు? ఆన్సర్ 1977 నుంచి. నెక్స్ట్ వన్, ద్రవ్యం విలువ తగ్గుతున్న స్థితి అంటే ధరలు పెరుగుతున్న స్థితి ద్రవ్యోల్బణం అని వ్యాఖ్యానించింది ఎవరు? ఆన్సర్ క్రౌథర్.
నెక్స్ట్ వన్, ద్రవ్యోల్బణ రేటును బట్టి ద్రవ్యోల్బణాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆన్సర్ 5 రకాలుగా. నెక్స్ట్ వన్, ద్రవ్యోల్బణ రేటును బట్టి ద్రవ్యోల్బణాన్ని 5 రకాలుగా వర్గీకరించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ల వంశక్రమాన్ని తెలపండి. ఫస్ట్ బానిస వంశస్థులు, నెక్స్ట్ ఖిల్జీలు, తుగ్లక్, నెక్స్ట్ సయ్యద్లు, నెక్స్ట్ లోడీ సుల్తాన్లు. Next question.